పిఠాపురం ఇది ఇప్పుడు కేవలం ఒక నియోజకవర్గం కాదు. Andhra Pradesh రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ను కేంద్ర బిందువుగా మార్చే ఒక పవర్ హౌస్. ఒకప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో బయటి వ్యక్తిగా ముద్రించబడ్డ పవన్ ఇప్పుడు పిఠాపురం నుంచి దీర్ఘకాల రాజకీయ వ్యూహాలతో ముందుకెళ్తున్నారా అన్న కీలక ప్రశ్న రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. పిఠాపురం ఎందుకు? పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని ఎంపిక చేసుకోవడం యాదృచ్ఛికం కాదు. ఈ నియోజకవర్గంలోని సామాజిక సమీకరణాలు, చారిత్రక నేపథ్యం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ఉన్న వ్యక్తిగత కనెక్షన్, ఇవన్నీ కలిసే ఈ నిర్ణయానికి కారణమయ్యాయని విశ్లేషకులు చెబుతున్నారు. ఇక్కడ నుండి గెలవడం మాత్రమే కాదు, ఈ నియోజకవర్గంలో నిలదొక్కుకోవడమే అసలు లక్ష్యంగా పవన్ కళ్యాణ్ రాజకీయ అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. రాజకీయంగా గోదావరి జిల్లాలపై పవన్ కళ్యాణ్ ప్రత్యేక ఫోకస్కు కూడా ఇదే ముఖ్య కారణమని రాజకీయ విశ్లేషకులు సైతం చర్చించుకుంటున్నారు. అసలు పవన్ వ్యూహమేంటి? పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణాన్ని గమనిస్తే ఇప్పటి వరకు ఆయన బలహీనతగా చెప్పిందే స్థిరత్వం. కానీ పిఠాపురంలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. ప్రజలతో నేరుగా మమేకమవ్వడం, స్థానిక సమస్యలపై తరచూ స్పందించడం, భవిష్యత్ అభివృద్ధి హామీలపై ఫోకస్ పెట్టడం, ఈ అంశాలను గనక పరిశీలిస్తే 2024 ఒక్క ఎన్నిక కోసమే కాదు, దీర్ఘకాల ప్రాతిపదిక మీదే పవన్ కళ్యాణ్ అడుగులు అనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ రాజకీయ శైలి మరింత భిన్నంగా మారింది. ఇప్పుడు ఆయన మాటల్లో కేవలం భావోద్వేగం మాత్రమే కాదు, పాలనపై అవగాహన, విధానాలపై స్పష్టత కూడా కనిపిస్తోంది. పిఠాపురం నుంచి ఆయన శాశ్వత ఎమ్మెల్యేగా ఉంటే స్థానిక స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రభావం పెరుగుతుందనే లెక్క కూడా ఇందులో ఉన్నట్టుగా విశ్లేషకుల వాదన. పిఠాపురంలో వాస్తవ పరిస్థితులు. అయితే రాజకీయాల్లో ప్రతి ప్లాన్ పూర్తి స్థాయిలో విజయవంతమవుతుందనే గ్యారంటీ లేదు. అలా అని విఫలమవుతుందని కాదు. ప్రజల నమ్మకం నిలబెట్టుకోవడం, ప్రతిపక్ష పార్టీ వ్యూహాలను తిప్పికొట్టడం, స్థానిక janasena, TDP, బీజేపీ నాయకత్వాన్ని సమన్వయం చేయడం, ఇవన్నీ పవన్ ముందున్న సవాళ్లే. పిఠాపురంలో శాశ్వత పవర్ సెంటర్గా నిలదొక్కుకోవాలంటే పేరు కాదు, పనితనం, ఫలితాలు కూడా అవసరం. మొత్తానికి పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ వేస్తున్న అడుగులు సాధారణ రాజకీయ ప్రయోగంగా మాత్రం పరిగణించలేం. ఇది ఒక దీర్ఘకాల ప్రణాళిక అనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఈ వ్యూహం ఫలిస్తుందా లేక YCP వేసే ఎత్తుగడల వలయంలో పవన్ కళ్యాణ్ పడాల్సి వస్తుందా అన్నది కాలమే తేల్చాలి. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టం, పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ సరికొత్త రాజకీయం ఇప్పుడే మొదలైనట్టుగా కనిపిస్తోంది.
PavanTV News Network. Stay informed.